సరే నాకు ఒక డౌట్ ఇప్పుడు పింట నీళ్ళు ఇస్తున్నా ఎప్పుడు నెలనీళ్ళు ఇస్తాను పట్టుకొచ్చిన మీరు మీకు బడ్జెట్ రాలేదు ఏం ఎందుకు రాలే మివసం వేరే కేజీబీ చెప్తున్నా ఆ ఎస్ఓస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని నానా పడి ఆ చెయ్యి నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్ పిల్లలకు పెడుతున్నాడు అమ్మా ఉండు బడ్జెట్ లేకపోతే మీ కింద కూడా పెట్టాలా ఎన్ని వస్తాయి పై వస్తాయి అమ్మా వస్తాయి కొంచెం బడ్జెట్ మనకు గవర్నమెంట్ కొంచెం మాట్ అవుతుంది వస్తున్నాయి చేస్తారడ్జెట్ విషయం బడ్జెట్ విషయం మీ పైన అధికారులు చెప్పుకుని కదా మీరు పిల్లలకు బడ్జెట్ విషయం వాళ్ళు టైం చేంజ్ చేయడం వల్ల బడ్జెట్ రాలేదా సీఎం అన్నారు కదా దీనికి సీఎం ఉన్నారు కమిటీ ఉంది ఒక కమిషనర్ ఉన్నారు వీళ్ళకి మీరు అట్లా